రైతు బజార్లో కందిపప్పు బియ్యం స్పెషల్ కౌంటర్ ప్రారంభించిన భీమ్లి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాస్ కార్పొరేటర్ మోలి హేమలత రైతు బజార్ స్టాళ్ళని సందర్శించి వ్యాపారస్తుల కష్టసుఖాలను తెలుసుకున్న గంట మధురవాడ బహిరంగ మార్కెట్లో నిత్యవసర సరుకుల ధరలు పెరగడంతో సామాన్య ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని తక్కువ ధరకే నిత్యావసరాల్ని అందజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది కందిపప్పు బియ్యాన్ని తక్కువ ధరలకి రైతు బజార్లో అందించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి ఈ సందర్భంగా భీమ్లి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు ఐదో వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలతతో కలిసి గురువారం మధురవాడ రైతు బజార్లో కందిపప్పు బియ్యం విక్రయాల్ని ప్రారంభించారు అనంతరం ఆయన రైతు బజార్లో గల వ్యాపారస్తులతో మాట్లాడారు రైతు బజార్లో గల సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు ముఖ్యంగా ప్రవేశ ద్వారా మెరుకుగా ఉండడం ప్రవేశ మార్గం చుట్టూ ప్రైవేటు వర్తకుల వ్యాపారం వర్షం పడితే చిత్తడిగా తయారయ్యే రైతు బజారు పరిసరాలు నీటి కొరత ఇబ్బంది పడుతున్న టాయిలెట్స్ రైతు బజార్కి వచ్చే విక్రయదారుల నుండి పార్కింగ్ కోసం డబ్బులు వసూలు రైతు బజారు నిర్వాహకులు వ్యాపారస్తుల నుండి వసూలు చేస్తున్న అద్దె రుసుము ఈ సమస్యలపై స్థానిక కార్పొరేటర్ మొల్లి హేమలత భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావుకి వివరించారు ఈ సందర్భంగా మాజీ మంత్రి గంటా మాట్లాడుతూ మొదలవాడ రైతు బజార్ అభివృద్ధికి సహకరిస్తానని హామీ ఇచ్చారు ప్రభుత్వం దేశవాలి కందిపప్పు కిలో నూట అరవై రూపాయలు నాణ్యమైన స్టీమ్ రైస్ బీపీటీ రకం కిలో నలభై తొమ్మిది రూపాయలు రా కిలో నలభై ఎనిమిది రూపాయల చొప్పున రైతు బజార్లో కేంద్రం విక్రయించడం జరుగుతుందని అన్నారు ఏర్పాటు చేస్తామని చెప్పి కొన్ని స్థలాలు కూడా ప్రతిపాదన సిద్ధం చేశారు కానీ ఈ ఐదేళ్లలో కనీసం పనుమరుగయ్యి తర్వాత ఎగ్జాంపుల్ మార్కివాల్స్ లో అన్న క్యాంటీన్ పక్కన ఒక మోడల్ గా తయారు చేశారండి ఆల్రెడీ దాన్ని మొత్తం ఆసంగిక కార్యకలాపం నిలయంగా మారింది తర్వాత మధురవాడ అలాగే మధురవాడ జంక్షన్ దగ్గర కూడా అక్కడ కూడా షాపులన్నీ దానికోసం ఎస్టిమేషన్ ఒక అరవై లక్షలు చేశారు అక్కడ కూడా నాకు రైడే ఉంది ఇప్పుడు జాతరలో నైట్ మాత్రం ఎన్ని ఎన్ని ఉన్నాయి ఆకర్షణలు ఎన్ని అన్ని పెట్టాం ఎన్ని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ పూర్తిగా మరుగులు పడిపోవటమే కాకుండా వాటిని మీరు అన్నట్టు అసాంఘిక కార్యకలాపాలకు హెడ్ క్వార్టర్స్గా తయారు చేశారు దానిపై ప్రభుత్వం దృష్టే లేదు కాబట్టి వీటన్నిటి మళ్ళీ మన మన లోకల్ మేనిఫెస్టోలో కూడా పెట్టాము ఇవన్నీ ఇవన్నీ కూడా మొత్తం అన్ని చూసుకుని అన్నకాంటలు రీఓపెన్ చేస్తా ఉన్నా టిడ్కో హౌసింగ్ ఏదైతే కంప్లీట్ చేసి మనం హ్యాండ్ ఓవర్ చేస్తున్నాయో ఐదేళ్ళు వాటిని నిర్లక్ష్యం చేశారు అవి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉన్నాం అట్లాగే మీరు చెప్పిన హాకర్ జోస్ కానీ మిగతా ఈ చిన్న చిన్న అవుతున్నాయి ఇవన్నీ కూడా దృష్టి పెట్టి అవన్నీ మళ్ళీ పాత ఆ పూర్వ వైభవం తెస్తాను ఖచ్చితంగా ఇప్పుడు మీడియా కూడా కొంత సంయమం పాటించాల్సిన అవసరం ఉంది మాకు మీడియా అంటే అత్యంత గౌరవం ఉంది ఎందుకంటే మీడియా అనేది ఈరోజు ఒక విజువల్ ప్లేయర్గా ఉంటారు వాళ్ళు సొసైటీలో ఎక్కడన్నా అన్యాలు అక్రమాలు జరిగితే వాటిని బయటకు వెలుగు తీసి ప్రజలు తెలియజేస్తారు ఖచ్చితంగా అది మీడియా ఫోర్త్ టెస్ట్ దాని గౌరవం చెప్పని కంప్లీట్ కానీ దానికి అది గౌరవం ఉంది మాకు కాకపోతే ఏంటంటే కొంతమంది ఈరోజు మీడియా వాళ్ళ పరిధులు దాటి వాళ్ళు ఒక భయాసుడిగా కొన్ని పార్టీలకు కొమ్ము కాయడం కోసం వాస్తవాలకు సంబంధం లేకుండా వాళ్ళు ఏదో వాళ్ళకి సంబంధించిన వార్తలు రాస్తూ ఉన్నారు నిన్న వాళ్ళు రకరకులు రాసిన పేపర్లో ఈ ఫ్రంట్ పేజీలో తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే వచ్చిందో అది స్టీల్ ప్లాంట్ సంబంధించి యూటర్న్ తీసుకుంది అని చెప్పి ఒక డెరిగేటరీగా ఒక డిబే ఏది డిఫైన్ చేసే స్టేట్మెంట్ ఒకటి ఒక కరెస్పాండెంట్ ఒక రాయడం జరిగింది అంటే ఏదైనా ఒక న్యూస్ రాసే ముందు దానికి ఏదైనా బేస్ ఉండాలి నేను కూడా గతంలో జర్నలిస్ట్గా పనిచేశాను న్యూస్ పేపర్లో మినిమం ఎంక్వైరీ చేయాలి లేకపోతే ఎవరైనా క్లారిఫికేషన్ అడగాలి లోకల్ ఎమ్మెల్యేలో ఎంపీలను లేకపోతే ఆ కర్సర్ ఆఫీసర్లో అడిగి ఏంటి ఉందని అడిగి ఆ తర్వాత వాళ్ళ ఏదో రావాలి అలా కాకుండా వాళ్ళు ఎస్టోచెట్టు రాశారు ఇప్పుడు ఏదైనా ఎంతంటంటే గవర్నమెంట్ని డిఫైన్ చేయాలని ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి రోజు ఉక్కు శాఖ మంత్రి కూడా విశాఖపట్టి చేస్తూ ఉన్నారు అందరూ ఇది మాట్లాడారు ఎవరు కూడా దీన్ని యూ టర్న్ లేదు లేకపోతే వై టర్న్ లేదు ఏదైతే గతంలో ఎన్నికల ముందు చెప్పామో స్టీల్ బ్యాండ్ కాపాడతామని దానికి స్టాండ్ బై ఇట్ ఖచ్చితంగా దాన్ని స్టీల్ బ్యాండ్ ప్రొవైటైజేషన్ కాకుండా ఖచ్చితంగా కాపాడతాం మా అందరికీ బాధిస్తుంది నేను దానికోసం రిజెన్ చేసిన అలాగే పలాసీని అయితే ఆమోహిక చేసిన వాళ్ళు అందరం కూడా కంప్లీట్గా ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం అటువంటి తప్పుడు వార్తలు రాసే వాళ్ళకి మాత్రమే ఇటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతాయి ఎందుకంటే ప్రజలు ఎమోషనల్గా ఉంటారు మనం మేము ఇక్కడ ఫిలింలర్ క్లబ్ విజిట్కి వెళ్ళాం మన బి సింహాపురంలో వెళ్ళినప్పుడు నాతో పాటు దాదాపు ఐదు రోజులు జనం వచ్చారు అక్కడ వైఎస్ఆర్ లాన్స్ అని దానికి పెట్టారు ఫిలిం క్లబ్కి ఎవరో ఒక మెంబరు వాడిని తర్వాత నేను నువ్వెందుకు నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు తీసేస్తారా పేర్లు గీలో ఏదైనా గవర్నమెంట్ చూసుకుంటుందంటే సార్ నేను క్లబ్ మెంబర్ని నాకు ఎమోషన్స్ నాకు నా ఉన్నా కాకుండా ఈ క్లబ్కి అసలు వైఎస్ఆర్ సంబంధం సార్ ఎలా లాంచ్ పెడతారని చెప్పి వాడు కోపంగా చేసేసారు అది వేరు అటువంటి ఏదైనా ఇటువంటి వార్తలు తప్పుడు వార్తలు రాసినప్పుడు లేదా చేసినప్పుడు ప్రజలు కొంత ఎమోషనల్గా చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని అట్లనే మేము వాటిని ఎంకరేజ్ చేయం మీడియా కూడా సమయం పాటించాల్సిన అవసరం ఉంది సార్ గతంలో తమరు తమ శాంక్షన్ చేసిన ఒక కళ్యాణ మండపం సార్ ఇది ఇది మన చంద్రంపాలం ఎన్జిఓస్ కాలనీ మధ్యలో ఉంది సార్ సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు నాలుగు సార్ ఆ ప్రభుత్వం జాగా ఫుల్గా అన్యాకృతం అవుతుంది సార్ వెంకటం చిల్లరంతా చంద్రంపల్లి వాళ్ళు కళ్యాణ మండపం కడతామని చెప్పింది అందరికీ నమస్కారం ఈరోజు భీమిలి నియోజకవర్గంలో ఏదైతే మధురవాడలో ఉన్న ఈ రైతు బజార్లో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం గా ఉండండి సబ్సిడీ రేట్లతోటి కందిపప్పు అలాగే క్వాలిటీ రైసు డిస్ట్రిబ్యూషను స్టార్టింగ్ కోసం ఇక్కడ రావడం జరిగింది మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే రైతు బజార్లో ఉన్న ఫెసిలిటీస్ ముఖ్యంగా వెండార్స్ కానీ లేకపోతే కొనుక్కోవడానికి వచ్చిన కస్టమర్స్ కానీ వాళ్ళందరితో కూడా మాట్లాడిన తర్వాత పరిస్థితి చాలా హార్బుల్గా ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ కూరగాయలు అలాగే ఏ అయితే మన పళ్ళు పూలు ఇటువంటివి ఉన్నాయో రైతులు పండిస్తూ ఉన్నారో వాళ్ళని నేరుగా వాళ్ళ పండించే ప్రోడక్ట్ మొత్తానికి కూడా మార్కెట్ సౌకర్యం కల్పించి తాజాగా కస్టమర్స్కి అందించాలి ఒక సరసమైన ధరలకు అందించాలి అంతేకాకుండా పండించే రైతులకు కూడా ఆ పండే పంటకి గిట్టుబాటు ధర రావాలంటే మధ్యలో దళారెం లేకుండా నేరుగా వాళ్ళు పండించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళు మార్కెట్లో అమ్ముకునే అవకాశం ఉంటే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ఆ రోజు రాష్ట్రంలో ఈ రైతు బజార్లు స్టార్ట్ చేయడం జరిగింది ఆ రైతు బజార్లు స్టార్ట్ చేసినప్పుడు అది ఒక సెన్సేషన్ ఎందుకంటే అప్పటిదాకా ఈ ఫెసిలిటీస్ కానీ ఆలోచనలు కానీ ఎవరికి అటువంటిది అటువంటి రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రైతు బజార్లు పెట్టినప్పుడు మరి రాష్ట్రంలో అదొక పెద్ద సంచలనానికి ఆ రోజు మార్పుకి వచ్చింది మనకు విశాఖపట్నంలో చూస్తే దాదాపు పదమూడు రైతు బజార్లు మన ఎంఈపీ కానీ సీతమ్మదర్ కానీ అవైతే కోటల్లో ఈరోజు రైతు బజార్లలో గోపాలపట్నం గాజువాకా మొత్తం పదమూడు ప్లేసుల్లో ఉన్నాయి మనకి ఈ దీంట్లో అట్లాగే మధురవాడ మనకు ఉంది ఇటువంటివి చేస్తే ఇట్లా కానీ సరైన ఫెసిలిటీస్ అవి కూడా కల్పించాల్సిన అవసరం ఉంది ఇక్కడికి వచ్చిన దగ్గర కూడా చూస్తాను నేను లోపలికి ఎంటర్ కావడానికి కూడా అప్రోచ్ ఏదైతే ఉందో అది కూడా యాక్చువల్గా విశాలంగా ప్లేస్ ఉండాలి ప్లేసే తక్కువ ఉంది ఆ ఉన్న ప్లేస్లో కూడా రోడ్డుకి అటు ఇటు రోడ్డు మీద కొన్ని షాపులు లాంటి చిన్న చిన్న వెండార్స్ పెట్టుకొని వాళ్ళు కూడా వాళ్ళ డైలీ దీనికోసం వాళ్ళు చేస్తూ ఉన్నారు ఎస్పెషల్లీ ఆదివారం లాంటి రోజు అయితే లోపలికి రావాలంటే వాళ్ళు చెప్తున్న మాట ప్రకారం రెండు మూడు గంటలు టైం పడుతుంది లోపలికి రావాలంటే అని చెప్తా ఉన్నారు సరే లోపలికి వచ్చిన తర్వాత పని ఫెసిలిటీస్ చూద్దామంటే ఈరోజు మనం ఏదైతే ఆ బియ్యము లేకపోతే కద్దిపప్పు ఓపెన్ చేయాలనుకున్నామో లోపల చిన్న రూలు పెడితే ఆ రూలు పవర్ కూడా లేదు సరే ఆ ఇన్ఛార్జి కొత్త అతను ఈరోజు నేను వచ్చాను సార్ నాకు తెలియదు అన్నాడు దిగులు గుండే అతనికి ఏదో సెలవులో ఉంటే అతనికి కూడా ఐడియా లేకపోయింది బట్ ఏదైనా ఫెసిలిటీస్ పోయి అలాగే ఆ రైతులతో మాట్లాడుతూ ఉంటే ఎవరైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళు చెట్లు కింద అలాగే చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లు వేసుకుని దాని కింద వాళ్ళు ఎండకి వానికి తడుస్తూ ఏదో దైవాధీనం లాగా వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు సాగిస్తూ ఉన్నారు అలాగే వచ్చే ఖాతాదారులకు అందరూ కూడా మంచి బెస్ట్ తోటి వాళ్ళకి ఈ సౌకర్యాలు కలిగించాలనే ఉద్దేశం ఉన్నప్పుడు కూడా ఆచరణలో కొంత అది అరగట్లా మరి గతంలో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ రైతు బదారులకు సంబంధించి అప్పుడు చాలా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం ఈ ఐదేళ్ళలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఏమాత్రం కూడా పురోగతి లేదు ఇక్కడ ఒక చిన్న కొత్త ఫెసిలిటీస్ కూడా లేకపోగా ఏదో మూలిక నక్క మీద ఆడుకాయ పడ్డట్టు వాళ్ళకి ఎదురికి ఏదో ఫ్రీగానో లేదా నామినల్గా ఉన్న దీన్ని రెంటల్ పెంచి దాదాపు వెయ్యి రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయలు కూడా ఆ అమ్మే వస్తువులు బట్టి ఆ గుండే ప్లేస్ని బట్టి వాళ్ళు రెంట్లు కూడా పెంచి వాళ్ళ మీద మళ్ళీ భారం పంపారు ఒక పక్క ఫెసిలిటీస్ క్రియేట్ చేయబోగా మరో పక్క భారం పెంచారు ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే సార్ మాకు కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు దానితోటి రెంట్లు పెంచారు ఓ పక్క జనాలు రావడానికి కూడా అప్రోచ్ ఇబ్బందిగా ఉంది అలాగే కింద ప్లాట్ఫామ్ కాంక్రీట్ లేకపోవడం వల్ల వర్షం పడితేంటే బురదాదీలతోటి ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ కూడా అడ్రస్ చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పారు తప్పకుండా వాడు చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా చాలా జెన్యున్ ఇష్యూసే డెఫినెట్గా నేను జాయింట్ కలెక్టరు అలాగే మారిటింగ్ అధికారులు కన్సర్న్ ఆఫీసులు అందరితో కూడా మాట్లాడి ఇప్పుడు ఈరోజు ఏదైతే వాళ్ళు చెప్పిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేసి నెంబర్ కూడా ఇక్కడ యాక్చువల్ ఎయిటీ ఫోర్ షాప్స్ కొన్నాయన్నారు ఇంకా ఎక్కువ షాప్స్ పెట్టాల్సిన డిమాండ్ కూడా ఉంది కాబట్టి ఇట్లా ప్లేస్ కూడా ఉంది కాబట్టి దీన్ని మొత్తం డిజైన్ కూడా అవసరమైతే చేంజ్ చేసి ఎక్కువ షాప్స్ ఎక్కువ మంది ఉండేటట్టుగా ఫెసిలిటీస్ కూడా క్రియేట్ చేయడం దాంతోపాటు ఈరోజు ఎమ్ఈపీ శతంధర లేకపోతే అక్కేపాలెం గోపాలపట్టు లాంటి పెద్ద పెద్ద రైతు బజార్లలో ఎలాగో కొన్ని ఫెసిలిటీస్ రోడ్ ఒక సెంటర్ ఇది పెట్టి అటు ఇటు ఓపెన్ షాపులు పెట్టే విధంగా కూడా సిస్టమ్ ఉంది అది బాగుంటుందా లేకపోతే ఈ ప్లేస్ని బట్టి అలాగే ఎంట్రీ ఒకటి ఎగ్జిట్ ఒకటి కూడా ఉండాలంటారు ఇవన్నీ కూడా ఒకసారి అధికారులతో మాట్లాడి ఏమేమి మనం చేయడానికి అవకాశం ఉంటుందో అవన్నీ కూడా చేసి దీన్ని ఒక మంచి మోడల్ రైతు బజార్గా చేయాలనే ఆలోచన ఉంది మరి తప్పకుండా ఈ ప్రభుత్వం అయితే హైయెస్ట్ ప్రయారిటీ రైతు బజార్లకు ఇచ్చింది మరి ఈరోజు కందిపప్పు కానీ అలాగే బియ్యం కానీ మళ్ళీ సబ్సిడీ రేట్లకి ఎందుకంటే మార్కెట్లో ధరలు కంట్రోల్ చేయాలి లేకపోతే ఈ వ్యాపారస్తుల దీనివల్ల ఖాతా మన వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారట్టి ప్రభుత్వం రేటు ఫిక్స్ చేసి ఏదైతే బయట మార్కెట్లో ఎలా ఉన్నా సరే ఈ రేటుకి అమ్మాలి మీరు అవసరం వస్తే దానికి ఏదైనా క్రాస్ సబ్సిడీ కదా ప్రభుత్వం పేరు చేస్తుంది తప్ప ఖాతాదారులపైన ప్రజలపైన భారం పడకూడదు ఉద్దేశంతో ఈరోజు ఫిక్స్డ్ ప్రైస్ కింద కందిపప్పు క్వాలిటీ కందిపప్పు బియ్యం ఇస్తూ ఉన్నారు ఈ రైతు బజార్లోనే కాకుండా ఇంకో ఫెసిలిటీ కూడా ఇచ్చారు మనకేదైతే డి మార్ట్ లేకపోతే రిలయన్సు ఫ్రెష్ ఇటువంటి సూపర్ మల్టీ సూ సూపర్ మార్కెట్స్ ఉన్నాయో ఆ మార్కెట్లలో కూడా ఒక స్పెషల్ కౌంటర్స్ వీటిల కోసం పెట్టి ఇది ఏ అయితే ఇస్తా ఉన్నారో అదే రేటుకి ఆ సూపర్ మార్కెట్లలో కూడా ఈ ప్రొడక్ట్స్ అన్ని ఇచ్చే విధంగా కూడా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు దీన్ని కూడా అందరూ అవైల్ చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం త్వరలోనే అధికారులందరూ కూడా తీసుకొని వచ్చి ఒకసారి దీని మీద కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఏమేంటి ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలి యాక్చువల్గా నా ఉద్దేశం అయితే అసలు కొంతమంది నేను మా రైతులతో మాట్లాడితే ఒక్కసారి మిగిలిపోయిన కూరగాయలు లేకపోతే ఏం చేస్తారంటే ఏం చేసేది లేదు సార్ పాడైపోతే మాకు నష్ట జరుగుతుంది కూడా చెప్పారు అటువంటి వాళ్ళకి అవసరం వస్తే ఏదైనా అందరికి సెంట్రలైజ్డ్ కోల్డ్ స్టోరేజ్ లాంటిదాన్ని పెట్టుకొని మిగిలిపోయిన సేల్ కాకుండా ఉంటే వాళ్ళు అక్కడ స్టోర్ చేసుకుంటే కొంత ఎక్కువ కాలం అవి నిల్వ ఉంటాయి కాబట్టి అటువంటి ఫెసిలిటీ కూడా ఏదైనా సెంట్రలైజ్డ్ కోల్డ్ స్టోరేజ్ లాంటిది కానీ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది త్వరలోనే దీని మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఈ ఫెసిలిటీస్ ప్రతిని దృష్టి పెట్టి దీని ఒక మంచి మోడల్ రైతు ప్రజలుగా చేయాలనేది ఆలోచన కళలు కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ ది బెస్ట్ అని చాట్ విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఆరు మార్కులతో కె అనంత సాయి డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు